పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ కు మద్దతుగా సిరిసిల్ల పట్టణంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ తను మాట్లాడుతూ బీజేపీ మత రాజకీయాలు చేస్తుందని ఆరోపించారు. బీజేపీ పుట్టకముందే వేములవాడ రాజన్న, కొండగట్టు అంజన్న దేవాలయాలు ఉన్నాయని అన్నారు. మళ్లీ కేసీఆర్ రావాలంటే వినోద్ కుమార్ కు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు.
నాకు జన్మనిచ్చింది మా అమ్మ అయితే నాకు రాజకీయంగా జన్మనిచ్చింది నాకు అమ్మ లాంటి సిరిసిల్ల. మీరు మీరు మీ రుణం తీర్చుకోలేను, ఎంత చేసినా తక్కువనే అనే మాట నేను ఎప్పుడు చెప్తుంటా. దానికి అనుగుణంగానే నేను కొంత పని చేసిన. ఇవాళ మీరు ఎందుకు ఓటేయాలి నీకు అని ఎవరైనా అడిగితే సిరిసిల్ల పట్టణంలో కానీ సిరిసిల్ల నియోజకవర్గంలో కానీ నేను మీకు చూపెట్టగలుగుతా, ఏమేం పని చేసినా అని చెప్పగలుగుతా. సిరిసిల్లను జిల్లా చేసుకున్నాం, రోడ్లు మంచిగా చేసుకున్నాం, ఇంకా చేసుకునేది ఉండే కానీ దాదాపుగా డెబ్బై ఎనభై శాతం చేసుకున్నాం. అదేవిధంగా సిరిసిల్లను జిల్లా చేసుకున్న తర్వాత ఇక్కడికే మీరు కరీంనగర్ పోయే అవస్థ లేకుండా ఇక్కడనే కలెక్టర్ను తెచ్చుకున్నాం, ఇక్కడనే ఎస్పీని తెచ్చుకున్నాం, జిల్లా అధికారులందరినీ ఇక్కడికే తెచ్చుకున్నాం. అదేవిధంగా సిరిసిల్లలో ఉండే పేదవాళ్ళ కోసం, మీ సౌలత్ కోసం చాలా కార్యక్రమాలు చేసుకున్నాం. దాంతోపాటు ముఖ్యంగా సిరిసిల్లలో ఉండే నేతన్నల కోసం, నేత కార్మికుల కోసం కేసీఆర్ గారిని ఒప్పించుకొని ఆయన ఆశీర్వాదంతో మనం పేద ప్రజలకు మతం ఏదైనా కావచ్చు ఒక కానుక ఇయ్యాలన్న ఉద్దేశంతో మరి హిందువులైతే బతుకమ్మ చీరలు, ముస్లింలైతే రంజాన్ తోఫా, అదేవిధంగా క్రైస్తవులైతే క్రిస్మస్ కానుక. అదేవిధంగా ఒక ఆడబిడ్డ కానీ మగపిల్లగాడు కానీ పుడితే గవర్నమెంట్ హాస్పిటల్లో పుడితే కేసీఆర్ కిట్ ఇచ్చుకున్నాం. ఆ కిట్లో కూడా ఒక చీర పెట్టి మరి ఆడబిడ్డను గౌరవించుకున్నాం. దీనివల్ల రెండు పనులు చేసినాం. ఒకటి, ఆ ఆడకూతురికి గౌరవం ఇచ్చినట్టు అయింది, ఒక కానుక ఇచ్చినట్టు అయింది. రెండోది, సిరిసిల్లలో ఉండే నేతన్నకు బతుకు తెరువు ఇచ్చినట్టు అయింది. ఇదివరకు ఏడెనిమిది వేలు సంపాదించే నేతన్న కేసీఆర్ వచ్చినాక పదిహేను వేలు ఇరవై వేలు రూపాయలు సంపాదించుకునే ఒక అవకాశం, సంవత్సరానికి ఎనిమిది తొమ్మిది నెలలు పని దొరికే ఒక అవకాశం మన ప్రభుత్వం వచ్చినాక ఉండే. సరిగ్గా నాలుగున్నర నెలల కిందట మీరేమో నన్ను ఆశీర్వదించిండ్రు సిరిసిల్ల, మళ్ళీ ఐదోసారి గెలిపించిండ్రు. కానీ పక్క నియోజకవర్గమైన వేములవాడ కానీ, యువతల పక్కన ఉండే మరి మానకొండూరు కానీ, ఈ నియోజకవర్గాలలో అక్కడి ప్రజలు మరి కాంగ్రెస్ ఏదైతే మాటలు చెప్పిందో, అరిచేతిలో వైకుంఠం చూపెట్టిందో దానికి మోసపోయింది. బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు, నెలకు రెండు వేల ఐదు వందలు వేస్తామన్నారు, ముసలోళ్ళు అయితే నెలకు నాలుగు వేలు వేస్తా అన్నారు, కేసీఆర్ ఇంట్లో ఒకరికే పెన్షన్ ఇస్తుండన్నారు, నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు, రైతులకు రుణమాఫీ అన్నాడు, రెండు లక్షల వరకు రుణం కట్టేస్తా, వెంటనే ఎంబడే కడతా, రాగానే డిసెంబర్ తొమ్మిది నాడు సంతకమే పెడతా అయిపోయా అన్నాడు, సిలిండర్ అన్నాడు, కరెంట్ అన్నాడు, ఒకటి కాదుగా మొత్తం మోసేతికి బెల్లం పెట్టిండు. మొత్తానికైతే ఓట్లు వేయించుకున్నాడు. నూట యాభై రోజుల గద్దెనెక్కిండు. ఎక్కిన తర్వాత నేను చూస్తున్నా, నిన్నగాక మొన్న సిరిసిల్లకు వచ్చిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వచ్చి నన్ను తిడతాండు, నూట యాభై నూట యాభై రోజులైనాక వంద రోజులల్లో అన్ని అమలు చేస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి నిన్నగాక మొన్న సిరిసిల్లకు వచ్చి ఏం చేసిండయా అంటే చిల్లర మాటలు, ఉద్దర పనులు. ఈ నూట యాభై రోజులలో కొత్త కొత్త ఒక్క పథకం లేదు. ఒకటే ఒక్కటి చాలు చేసిండు, ఫ్రీ బస్సు. ఆ ఫ్రీ బస్సుల కథ ఏంది? మీరందరు కొట్లాడుకునే పరిస్థితి తెచ్చిండు. ఆ సీట్ల కోసం ఆడోళ్ళందరూ తనుకునుడు, టికెట్లు కొనుక్కున్న మొగోళ్ళు తిట్టుకునుడు. ఇది తప్ప ఏం సుఖం లేదు. ఎందుకంటే నలభై మంది ఎక్కే బస్సులో తొంభై మంది ఎక్కాలి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అవస్థలు పడాలి, సీటు దొరకది, గుద్దుకునుడు తన్నుకునుడు. ఎన్నడు జీవితంలో చూస్తామనుకో దృశ్యాలు చూపెడతాడు. ఇంకో దిక్కు ఆటో అన్నలు, ఆటో కార్మికులు వాళ్ళు రోడ్డు మీద పడ్డారు. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, బాధాకరం అనిపించేది ఏంటంటే, ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయగలిగితే ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేయాలి, నాలుగు మంచి మాటలు చెప్పాలి. ఏం చెప్తాడు రేవంత్ రెడ్డి? సిరిసిల్లకు వస్తాడు, కేసీఆర్ని తిడతాడు. జగిత్యాల పోతాడు, కేసీఆర్ని తిడతాడు. కరీంనగర్ పోతాడు, అక్కడ బూతులే మాట్లాడతాడు. పనికొచ్చే ఒక్క పని చేస్తాడా? మీదికెళ్ళి ఇంకా నరుకుతాడు. ఆరు గ్యారంటీలల్లా నేను ఐదు అమలు చేసిన పోన్రి అంటుండు. ఐదు అమలు అయినాయా? తులం బంగారం వచ్చిందా? వచ్చిందా? ఏంది సీక్రెట్గా పంపిండా ఏమన్నా మీకు? మొన్న లక్షన్నర పెళ్లిళ్ళైనాయి తెలంగాణలో. మార్చి ఏప్రిల్లో ముహూర్తాలు బాగుంటాయి ఎండాకాలంలో. లక్షన్నర పెళ్లిళ్ళైనాయి. ఒక్కరికన్నా వచ్చిందా తులం బంగారం? మరి బంగారం షాపులు దొరుకుతలేవా? ఏంది బంగారం షాపులు దొరుకుతలేవా? లేకపోతే ముఖ్యమంత్రికి బంగారం షాపులు ఉద్ధరిస్తలేరా? ఎందుకు ఇత్తలేడు మరి? లక్షన్నర తులాల బంగారం బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి. నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు మహిళలకు. వచ్చినాయా? వచ్చినాయా? ఏంది సీక్రెట్గా పడ్డాయా? మీరేమో రాలేదంటారు. రాహుల్ గాంధీ వచ్చిండు నిన్న ఆదిలాబాద్. రాహుల్ గాంధీ చెప్తూనే ఉన్నాడు, వచ్చినాయి రెండు వేల ఐదు వందలు ఎత్తనే ఉన్నాం అంటుండు. మరి లే లే మీరు పక్కా అవద్దని చెప్తున్నారు నాకు. నన్ను పిచ్చోని చేసుడు తప్ప ఇదేం లేదు. రాలేదా? నిజంగా రాని మాట వాస్తవమే అయితే మరి ఇట్లా అబద్ధాలు చెప్పేటోళ్ళు నిడిచిపెట్టచ్చా? ఇంత అన్యాయంగా మాట్లాడచ్చా? రెండు వేల ఐదు వందలు వేయకుండానే వేసినా అని చెప్పచ్చా? గింత అన్యాయం. ముసలోళ్ళకి నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? వచ్చిందా? రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, అయ్యిందా? ఆడపిల్లలకు, చదువుకునే ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నాడు, వంద రోజులలో ఇచ్చిండా? మరి ఏమిచ్చిండ నోట్లు వేయాలి కాంగ్రెస్ పార్టీకి? ఏమిచ్చిండ వేయాలో నేను చెప్తా. తంగలపల్లి వాగు కింద, తంగలపల్లి బ్రిడ్జ్ కింద కేసీఆర్ ఉన్న రోజులు మంచిగా నీళ్లు ఉండే, ఉండేనా లేకుండేనా? ఇవాళ ఉన్నాయా? గందుకు వేయాలి మీరు కాంగ్రెస్ ఓటు. ఎందుకు? ఉన్న నీళ్ళు ఎత్తుకపోయినందుకు, మొత్తం కరువు తెచ్చినందుకు, మళ్ళా కరెంటు కోతలు తెచ్చినందుకు, మనల్ని సావగొడుతున్నందుకు మళ్ళా నట ఓట్లేయన్నట సిగ్గు లేకుండా. వంద రోజుల పరిపాలనకు ఇది అద్దం, ఇదే మీరు మాకు ఇచ్చే తీర్పు అన్నాడు. మరి మాడు వలగొట్టేటట్టు తీర్పు ఇవ్వాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీది. దయచేసి మీది అనే మాట నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక మాట నేను అడుగుతా, నిజాయితీగా చెప్పండి, నా కోసం చెప్పకురి, మెహర్బానీ కోసం అసలే చెప్పకురి, ఇష్టం ఉంటేనే చెప్పుర్రి. నిజంగా కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు ఒకసారి శైలా పట్టుర్రి. నిజంగా నేనేం బలవంత పెట్టావు, నేను ఎవరిని అడగా. కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అనేటోళ్ళు శైలా పట్టుర్రి అంతే.
మరి బాగుండే అనుకుంటే మీ అందరు నేను కోరేది ఒకటే, బాగుండే అనుకుంటే మీరు చేయవలసిందల్లా ఒకటే, మళ్ళా చాలా కాలం ఎదురు చూసే అవసరం లేదు. మీరు పది పన్నెండు ఎంపీ సీట్లు నాకు ఈండ్రి, ఆరు నెలల లోపల తిరిగి కేసీఆర్ గారు రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తుంది. నాకు ఒక జోడిదారిని ఈండ్రి అంతే నేను అడిగేది. మీరు ఇప్పుడు సాంచలు నడిపేటప్పుడు ఎనిమిది మంది ఎనిమిది సాంచలు ఉంటే ఇద్దరు జోడిదారులు కలుపుకొని నడుపుకుంటారు. గట్లనే నేను ఎమ్మెల్యే ఉన్నా నాకు ఒక జోడిదారు ఎంపీని ఈండ్రి, ఇస్తే ఇద్దరం కలిసి తప్పకుండా మళ్ళీ ఇప్పుడే నేను చెప్పినట్టు కేసీఆర్ గారు మళ్ళీ మన కోసం సేవ చేసే భాగ్యం తప్పకుండా మీ ఆశీర్వాదం ఉంటే వస్తుంది. ఇలా చాలా మంది బాధపడుతున్నారు కాంగ్రెస్ కోటేసినందుకు. తెలుసో తెలియకనో నమ్మినాం, మోసపోయినాం, రెండు సార్లు వీళ్ళకి ఇచ్చినాం కదా, ఒకసారికి ఆయనకి ఇస్తే ఏమవుతుంది అనుకుని వేసినాం. వేసిన పాపానికి ఈసారి మరి అనవసరంగా తినే పల్లెంలా మనుపోసుకున్నట్టు అయిందని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు.